తిప్పుకుంటున్నా ఆ లోను లోను ఉన్నాయని. మధ్యాహ్నం మనిషి మన డిఎస్పీ సారు లేకపోతే కాశీ పోయి వచ్చినారు. నా తిట్టేట్టున్నాయంటే, ఏయ్ నీ గురించే కదా నేను ఇల్లు అమ్ముకున్నా, పొలాలు అమ్ముకున్నా, అన్ని అమ్ముకుంటే కదా నాశనం అయిపోతుంది కదా, అదే నిన్ను మర్చిపోలేకపోతున్నా, నిన్ను మర్చిపోలేకపోతున్నా, నీ సంపద సంపద ఏమనుకుంటున్నావే, అందరు పిల్ల పిల్లలలో దూరం అయిపోయినారు నీకోసం కదా. అబ్బా ఆయన వచ్చినాడు. ఏ మిత్రం అట్లా అంటే వాకిలి చూడుతా దాన్ని వదిలేకపోతా అన్నాడు. వాకిలి తీసే ఫుల్ బాటలు గ్లాస్ ఉంది. అది ఇప్పుడు ఒక చిన్న విషయం అండి. పాపం ఒక ఫోన్ వచ్చింది. హలో, ఏం లత నువ్వా? అవును నేనే. మా ఇంట్లో ఎవరు లేరు, వస్తావా రాత్రి? అబ్బా అడ్డటోళ్ళు పిలిచాలి కానీ ఇంకేం పని, పరిగెత్తుకొని పోయి ఇంటికాడ పోయేతాలకు తొమ్మిది గంటలకు ఫోన్ వచ్చింది. ఇంటికాడ వాకిలేసింది. ఎట్ట చేయాలో మంచిగా కూర్చున్నాడు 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 పన్నెండున్నరకు ఆమె వచ్చింది. Thanks అండి మా ఇంటికి కాపలా ఉన్నందుకు చాలా ధన్యవాదాలు, మీ అభిమానం ఇట్టే కొనసాగి నేను ఇప్పుడు మియా గారు వచ్చేసి మాకు ఒక గజలు వినిపించాల్సిన కోరుతున్నా మిత్రమా. ఆయన నుండి మళ్ళీ ఓట్ ఆఫ్ thanks కూడా ఆయన్నే ముగింపు కార్యక్రమం రావాలి. ఇప్పుడు ఎట్టుందంటే, గజలు పడతానంటావు అన్ని నీలోనే దాచి ఎన్నో కలలున్నాయి, అన్నను చూడరో అన్న కలను చూడరా, అన్నను చూడరో అన్న కలను చూడరా.
ధన్యవాదాలు. నిజంగా ఖాదర్ బాబు గారు ఆల్రౌండర్. మాట ఉంది, పాట ఉంది, ఆట ఉంది, కథలు చెప్తాడు, మిమిక్రీ చెప్తాడు, రాస్తాడు. పక్కన ఇట్లా స్టేజ్ మీదకి ఇడిస్తే మొత్తం ఆల్రౌండర్ ఆయన చూపి చూసినారు కదా, చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి ఆయన గట్టిగా చప్పట్లు. కళ ఎవరి కోసం ఉండాలనేది చాలా
ఛానల్ ఉంది, దాంట్లో గెటప్లు వస్తాయి, రామారావు నాగేశ్వరరావు కృష్ణ గెటప్లు వస్తాయి, కృష్ణుడు అర్జునుడు పద్యాలు వస్తాయి. ఖాదర్ బాబు యూట్యూబ్ ఛానల్ చూడండి దయచేసి, అందరూ సబ్స్క్రైబ్ చేసి నా మిత్రులుగా కావాలని చెప్పి మరొకసారి మీ అందరికీ యూట్యూబ్ తరఫున స్వాగతం చెప్తున్నా. ఖాదర్ బాబు నవరసాలు అంతే కదా. ఓకే, మరి క్లాప్స్ కొట్టండి మరి హ్యాపీగా. ఖాదర్ బాబు నవరసాలు రేపటికల్లా అన్ని చూడాలి, ఈరోజు లోడ్ చేస్తాం. Thank you sir, welcome.
Okay. Dasarathi గారు రాసినటువంటి అందరూ తెలిసినటువంటి గజలు పాడుతూ ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, బాండ శుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజ ఏలరా, చిత్తశుద్ధి లేని శివ పూజ ఏలరా, విశ్వదాభిరామ వినురవేమా. ఒకసారి వేమన గట్టిగా చప్పట్లు. ఆ చల్లని సముద్ర గర్భం దాగిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని ఖాదర్లెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాగిన బడబానలమెంతో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. ఆ భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో. కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. ఆ.
మానవ కళ్యాణం కోసం పనమొట్టిన రక్తము ఎంతో, రణరక్త శిఖరాల నృత్యం రాసిన పసి ప్రాణాలెన్నో. మానవ కళ్యాణం కోసం పనమొట్టిన రక్తము ఎంతో, రణరక్త శిఖరాల నృత్యం రాసిన పసి ప్రాణాలెన్నో. కడుపు కోతతో అల్లాడిన కన్న తల్లి విషాదమెంతో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో. దుర్మార్గుల దౌర్జన్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో, ధనవంతుల దౌర్జన్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాగిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరుడెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాగిన బడబానలమెంతో. ఆ అన్నార్థులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరము, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. ఆ, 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 అన్నార్థులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరము, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. మసిమామల నిదుర కనులలో ముసిరిన భవితవ్యమెంతో, మసిమామల నిదుర కనులలో ముసిరిన భవితవ్యమెంతో. గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాగిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సంధ్యయత్నం తాగిన బడబానలమెంతో. ఆ ఆ
Thank you thank you thank you భాయ్. అద్భుతమైనటువంటి వాయిస్తో మంచి పాట వినిపించారు. ఇప్పుడు ఒక చిన్న అంతరాయం ఏంటంటే, నా క్లాస్మేట్స్ మన ఎస్పి లక్ష్మీనాయక్ సారు బ్యాంక్ జిఎం గారు రిటైర్డ్ అయినారు, ఇంకొక ఆయన ఇంకొక వచ్చారు.